అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోవడానికి, ఇంట్లో కష్టాలు లేకుండా ఉండడానికి, అలాగే మనం ఎవరినైనా వాస్తు తెలిసిన వారిని పిలిస్తే వారు ఈ గోడ ఇక్కడ తీసేయండి, అక్కడ కట్టండి, ఇలా చేయండి, ఇక్కడ ఇలా కట్టండి అని చెప్తూ ఉంటారు. లోన్ తీసుకొని ఇల్లు కట్టిన వారికి మళ్ళీ లక్షలు లక్షలు పెట్టి ఖర్చు పెట్టాలంటే సాధ్యం కాని పని. దానికోసం గురు చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయం ఉంది. అదే 23వ అధ్యాయం. గురుచరిత్ర అంటే సాయిబాబా గురుచరిత్ర కాదు, దత్తాత్రేయుని చరిత్ర. ఇదే గురుచరిత్ర అని అంటారు. ఈ అధ్యాయము చదివి స్క్రీన్ పైన ఉన్న మంత్రాన్ని అనుసంధానం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. అనుసంధానం చేయడం అంటే ముందుగా ఈ శ్లోకాన్ని 108 సార్లు చదివి, ఆ తర్వాత 23వ అధ్యాయం చదివి మళ్ళీ ఈ శ్లోకాన్ని 108 సార్లు చదవడాన్ని అనుసంధానం చేయడం అంటారు. చాలామంది అధ్యాయాలని శ్లోకంతో పాటు క్షేత్రానికి కూడా అనుసంధానం చేస్తారు. ఇదెలా అంటే, నిత్యపారాయణం చేసేవారు అన్ని అధ్యాయాలు చదివేశాక వారి కోరిక తీరిన తర్వాత చివరి అధ్యాయాన్ని నర్సోబవాడి, కోలాపూర్, మహారాష్ట్ర దగ్గర జైసింగ్పూర్లో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళి ఆఖరి పారాయణం చివరి అధ్యాయాన్ని ఇక్కడ సంగమంలో కూర్చొని చదువుతారు. దాన్ని క్షేత్రానికి అనుసంధానం చేయడం అని అంటారు. మీకు క్షేత్రానికి అనుసంధానం చేయడం వీలవ్వకపోతే శ్లోకానికి అనుసంధానం చేసి చదవండి. అలాగే గురుచరిత్ర పుస్తకాలు, గురుచరిత్ర చదివేటప్పుడు పాటించాల్సిన నియమాలు అన్నీ ముందు వీడియోలో చేసి పెట్టున్నాను, చూడండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఓం శ్రీ దత్తాత్రేయ నమః అని కామెంట్ చేయండి.